నమామ వేద మాతరం, నమామ వేద మాతరం, నమామ వేద మాతరం. మూలామ్నాయ సర్వజ్ఞ పీఠాధీశ్వరుల ఆశీస్సులతో ఆ పీఠం శ్రీకార్యం గారు విచ్చేసి ఈ వెండి వెలుగుల శోభిల్లుతున్నటువంటి శ్రీ జనార్దనానంద సరస్వతి స్వామి సంస్కృతి ట్రస్ట్ రజతోత్సవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాన్యులు, పెద్దలు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం కలిగినటువంటి ధార్మిక ధీరోదాత్తులు శ్రీ కిషన్ రెడ్డి గారు. ఇవాళ భారత ప్రధానమంత్రిని మనం ప్రపంచమంతా ఎలా చూసుకుంటున్నామో అదే వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఒక ధీరోదాత్త నేతగా, ధార్మికుడిగా కిషన్ రెడ్డి గారిని కూడా మనం అలాగే దశాబ్దాలుగా చూసుకుంటూ ఉన్నాం. వారి సంస్కారం ఎక్కడికి వెళ్ళినా కూడా ధర్మం పట్ల, ధర్మాచార్యుల పట్ల, పీఠాధీశ్వరుల పట్ల, జగద్గురువుల పట్ల, వేద పండితుల పట్ల అమితమైనటువంటి గౌరవాన్ని చూపించే మహామనిషి కిషన్ రెడ్డి గారు. అలాంటి వారు ఈ సభకు విశిష్టాతిథిగా రాగా కంచికామకోటి పీఠం జగద్గురువుల ప్రతినిధిగా శ్రీకార్యం వారు ఇక్కడికి విచ్చేయడం, శ్రీ చల్లా విశ్వనాథ శాస్త్రి గురువు గారు రావడం నిజంగా ఈ రజతోత్సవ వేద సభలకు సరైనటువంటి శోభ కలిగిందని మనందరికీ కూడా ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. ఇక్కడ ఒక ఋషి ఉన్నారు, శ్రీ సాయినాథ శర్మ గారు. నిజంగా వారు ఋషే. ఇరవై ఐదేళ్లుగా స్వామివారు జనార్దనానంద స్వామి వారి యొక్క ఆశయాలను, లక్ష్యాలను పూర్తిగా ఇరవై ఐదేళ్లుగా ఇంతింతై వటిడింతై అన్నట్టుగా ఈ సభలను అత్యంత వైభవంగా నిర్వహించే స్థాయికి వారి నాయకత్వంలో బ్రహ్మానంద శర్మ గారు కానీ, కుప్ప జగన్నాథం గారు కానీ, ఈ ఐఫోకస్ అనేటువంటి ధార్మిక సైన్యానికి నాయకత్వం వహిస్తున్న కుప్ప వాసుదేవ శర్మ గారు కానీ, ఇంకా ఎందరో మరెందరో ఎందరెందరో వేద ధార్మిక సాహిత్య సాంస్కృతిక పెద్దలందరి సమన్వయంతో ఈ ఉత్సవాలు ఇంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. స్వాతంత్రం వచ్చాక తెలంగాణ రాష్ట్రం ఆ మొదట హైదరాబాద్ రాష్ట్రంగా, తర్వాత ఉమ్మడి రాష్ట్రంగా, ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రంగా, ఈ మూడు దశల్లోనూ నైజాం పరిపాలన తర్వాత లుప్తమైన వేద విద్యకు పునరుజ్జీవం చేయడానికి ఏర్పడ్డ సంస్థనే జనార్దనానంద సరస్వతి స్వామి స్మృతి ట్రస్ట్. ఇవాళ దాదాపు వేలాది మంది విద్యార్థులు ఈ సభలకు హాజరవుతుంటే ఒక రెండు వందల యాభై మంది ఉన్నత స్థాయి వేద విద్వాంసులు దేశ విదేశాల్లో ఇది నా వేద ధర్మం, ఇది నా భారతీయ ధర్మమని ధీరోదత్తంగా గొప్పగా భారతీయతను నిలబెడుతున్నటువంటి మహా విద్వాంసులను తయారు చేసిన సంస్థ ఈ ట్రస్టు. అలాంటి ఈ ట్రస్టుకు జగద్గురువులు, ధర్మాచార్యులు అందరూ ప్రతినిత్యం విచ్చేసి అనుగ్రహ భాషణాలు చేస్తూ ఆశీర్వనుగ్రహిస్తూ ఎందరెందరో వేద పాఠశాల ఆచార్యులు కాకుండా వేదంలో ఉద్దండులైనటువంటి మహామహా పండితులు, విద్వన్మూర్తులు ఇక్కడికి విచ్చేసి పరీక్షాధికారులుగా ఈ సభలను అత్యంత దిగ్విజయంగా చేస్తున్నటువంటి ఈ ఉత్సవాలకు ఒక అధికారిక ముద్ర పెద్దలు కిషన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, వేద ధర్మం గురించి మన భారత ప్రధానమంత్రి గారి బాటలో ఒక్కి వక్కాడిస్తుంటారు. అలాంటి వారు ఒక నాలుగైదేళ్ల క్రితం రాష్ట్రపతి పురస్కారం వచ్చిందంటే శ్రీ సికింద్రాబాద్ సభ్యులు కూడా వేదభవన్కు స్వయంగా విచ్చేసి వెంకట్రామన్ ఘనాపాటి గారిని స్వయంగా వారు సత్కరించి వెళ్ళిన సందర్భం నా కళ్ళల్లో ఇంకా మెదులుతూనే ఉంది. అలాంటి వ్యక్తి చాలా సున్నితంగా నిరాడంబరంగా ఉండే వ్యక్తి. ఇలాంటి సభల వల్ల ఏది సనాతన ధర్మం ఈ భారతదేశం యొక్క జీవనాడి అంటున్నామో, ఏ సనాతన ధర్మమని మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని చెబుతున్నామో ఆ సనాతన ధర్మానికి జీవగర్ర ఈ వేద సభలు, ఈ వేద విద్వాంసులు. అందుకోసం ఇది ఉంటేనే సనాతన ధర్మం ఉన్నట్టు, సనాతన ధర్మం ఉంటేనే ప్రపంచంలో మన భారతదేశం కాషాయ పతాకం రెపరెపలాడుతుందన్నట్టు. అందుకోసం మాన్యులు పెద్దలు కిషన్ రెడ్డి గారు సహృదయతతో ఇలాంటి సభలకు ఒక అధికారిక స్థాయిని కల్పించి కేంద్ర సాంస్కృతిక మానవ వనరుల అభివృద్ధి శాఖ నుంచి, కేంద్ర సంస్కృత వేద విశ్వవిద్యాలయాల నుంచి, రాష్ట్ర విశ్వవిద్యాలయాల నుంచి, వేద విశ్వవిద్యాలయం నుంచి, రాష్ట్ర దేవాదాయ శాఖ, రాష్ట్రంలో ఉండేటువంటి సాంస్కృతిక శాఖల నుంచి ప్రతి సంవత్సరము శాశ్వతంగా అద్భుతంగా ఈ వేద సభలు విలసిల్లేలా పెద్దన్న పాత్ర పోషించాలని, తగిన నిధులు కూడా అందేలా వారు చొరవ చూపాలని, ప్రతి సంవత్సరము కూడా వారు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వారు ఇంకా ఎంత ఎదిగినా ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికి కూడా భారతదేశంలో ఈ సభలకు తప్పకుండా వచ్చి వేద ధర్మం మరింత మరింత పునరుజ్జీవం అయ్యేలా, వేద ధర్మం పరిఢవిల్లేలా మాన్య కిషన్ రెడ్డి గారు సంపూర్ణమైన సహకారం అందించాలని కోరుతూ వారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, నేతలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలను తెలియజేస్తూ, ఈనాటి ఈ రజతోత్సవ సభ సాయంత్రం కూడా ఉంది, కానీ ఇవాళ ఒక సుసంపన్నం సుశోభితమయ్యేటువంటి ఒక అద్భుతమైనటువంటి శోభ మాన్య కేంద్ర మంత్రి గారు విచ్చేయడం వల్ల, శ్రీకార్యం వారు విచ్చేయడం వల్ల కలిగింది. అందుకు మనమంతా ధన్యులమయ్యాం. మనకందరికీ కూడా ఎంతో సంతోషమైందని కలుగుతూ స్వస్తి.